సో ఎవ్రీ న్యూ మామ్కి ఒక చిన్న కన్ఫ్యూజన్ అయితే ఉంటుంది, Diapers యూస్ చేయాలా Cloth diapers యూస్ చేయాలా అని. Cloth diapers అనగానే మనకు కొన్ని డౌట్స్ ఉంటాయి. లీకేజ్, రీయూజబులా కాదా, అఫోర్డబులా కాస్ట్లీయా, పాటీ స్ట్రెయిన్స్ మరకలు ఉంటాయా, ఇవి కొనేటప్పుడు మనం సైజెస్ అనేవి ఎలా చెక్ చేసుకోవాలి. హాయ్ హలో అందరికీ, welcome to Gudivada Pilla channel. నేను మీ వినయ్. ఈ రోజు నా వీడియో వచ్చేసి డైపర్సా క్లాత్ డైపర్సా. మోస్ట్లీ నన్ను అడిగే క్వశ్చన్స్ కూడా అవే ఉంటున్నాయి, బేబీకి Diapers యూస్ చేస్తున్నావా Cloth diapers యూస్ చేస్తున్నావా అని. Diapers అయితే యూస్ చేస్తున్నాను, బట్ అవి ట్రావెల్లో ఉన్నప్పుడు లేకపోతే బేబీకి ఎప్పుడన్నా హెల్త్ బాగాలేనప్పుడు మాత్రమే నేను Diapers యూస్ చేస్తున్నాను. మిగతా టైమ్స్ మొత్తం నేనైతే క్లాత్ డైపర్సే ప్రిఫర్ చేస్తున్నాను. డైపర్సా లేకపోతే అవా అని చెప్తే నేనైతే ట్రావెల్ చేస్తున్నప్పుడు కానీ, బేబీకి హెల్త్ బాగాలేనప్పుడు కానీ, లైక్ మోషన్స్ అలా కొన్నిసార్లు సిక్ అవుతూ ఉంటారు కదా, అలాంటి టైమ్స్లో Diapers అనేవి అసలు గాడ్ సేవర్స్ అన్నమాట. చాలా బెటర్గా యూస్ అవుతాయి. నేను నైట్ టైం కూడా నేను క్లాత్ డైపర్సే మార్చుకుంటున్నాను అనమాట. నైన్ ఎయిట్ నైన్ ఆ టైంకి వేసినప్పుడు అంటే మన బేబీ ఎన్నిసార్లు లేస్తుంది అని దాన్ని బట్టి మనం కూడా చూసుకుని Diapers అనేవి చేంజ్ చేసుకోవచ్చు. మోస్ట్లీ అయితే ఒక త్రీ టు ఫోర్ అవుతాయేమో, మా బేబీ అయితే ఒక టూ టు త్రీ అవుతాయి అంతే నాకు. నేను ఫీడింగ్ ఇవ్వడానికి ఎలాగో లెగుస్తాం కాబట్టి ఆ టైంలో మనం చెక్ చేసుకుని Diapers చేంజ్ చేసుకుంటే బాగానే ఉంటుంది. ఒకటైతే ఇది, ఇక్కడ మనకి బటన్స్ ఉంటాయి అన్నమాట. ఈ బటన్స్కి ఇవి మనం అటాచ్ చేసుకోవచ్చు. ఇది ఒక మోడల్ చూసారా, ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. అండ్ మనకి ఇది కూడా ఇలాగే ఇక్కడ కూడా దీనికి ఒక బటన్ ఉంటుందన్నమాట. దీనికి ఇలా మనం అటాచ్ చేసుకొని ఇలా దీంట్లోనే మనకి చాలా ప్రైస్ రేంజెస్లో ఉంటాయి. ఇప్పుడు ఎఫర్ట్ చేసే వాళ్ళైతే సూపర్ బాటమ్స్లో తీసుకోవచ్చు. దాంట్లో అయితే ఒక్కొక్కటి seven hundred to eight hundred లేదా ఫస్ట్ క్రైలో తీసుకోవచ్చు. లేదు అంటే ఇలా మీషోలో ఇలా కూడా ఉంటున్నాయి, ఇది కూడా తీసుకోవచ్చు. ఇది కూడా క్లాత్ చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది అనమాట, స్పాంజ్లా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి కాటన్ రాదు, ఇదైతే కొంచెం సిల్క్ ఉంటుంది, సిల్క్ మిక్స్ క్లాత్.
ఇలా లోపల కూడా కొంచెం కాటనే ఉంటుంది, పర్లేదు. సో ఇలాంటి రేంజెస్లో కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఇవి మీషోలో తెప్పించాను, ఎలా ఉంటాయి అని చెప్పి. ఓకే ఓకేగా ఉన్నాయి ఇవి. ఇవన్నీ మనమైతే ఇప్పుడు ఫస్ట్ లీకేజ్ గురించి అయితే మాట్లాడదాము. నేను లీకేజ్ అనేది త్రీ టు ఫోర్ పీస్ అయితే ఇది హోల్డ్ చేస్తుందండి. సో మనకైతే ఎలాంటి లీకేజ్ అనేది ఉండదు, మనం చెక్ చేసుకుని మార్చుకోవడమే. ఈవెన్ Diapers కూడా అంతే కదా, మనం చెక్ చేసుకుని మార్చుకుంటూ ఉంటాము, ఇవి వాషబులా కాదా, రీయూజబులా కాదా అని. ఇవి రీయూజబుల్, వాషబుల్ రెండు కూడా. ఇవి కాస్ట్లీయా ఎఫోర్డబులా అని అడుగుతారు. కొంచెం కాస్ట్లీ ఉంటాయి, అంటే మనం పెట్టే ప్రైస్ బట్టి మనకి క్వాలిటీ అయితే ఉంటుందండి. ఇవి చాలా ప్రైస్ రేంజెస్లో అయితే ఉన్నాయి. మనకి దేంట్లో బెటర్ అనిపిస్తుందో దాంట్లో అయితే తీసుకోవచ్చు, నో ఇష్యూస్. నెక్స్ట్ వచ్చేసి పాటీ స్ట్రెయిన్స్ దీని మీద ఉండిపోతాయా అని చెప్పి చాలామంది డౌట్స్ అడుగుతారు. ఇవి వైట్ కలర్లో ఉంటాయి. ఇది నేను ఒక త్రీ మంత్స్ నుంచి యూస్ చేస్తున్నాను. సో పాటీ స్ట్రెయిన్స్ అనేవి అసలు ఎక్కడా ఉండవండి. పాటీ స్ట్రెయిన్స్ అవ్వడం కానీ లేకపోతే లీకేజ్ అవ్వడం కానీ ఎలాంటి ప్రాబ్లం నాకైతే ఇప్పటి వరకు రాలేదు. అవి మంచిగా మనం వాష్ చేసేసుకొని కొంచెం హాట్ వాటర్లో పెట్టుకుని వాష్ చేసుకుంటే చాలా బాగా యూజ్ అవుతాయి.
అండ్ నెక్స్ట్ వచ్చి
వచ్చేసి సైజెస్ ఎలా మెజర్ చేసుకోవాలి అండ్ సైజెస్ బట్టి ఎలా ఆర్డర్ చేసుకోవాలని అడుగుతున్నారు. ఇవి ఆర్డర్ చేసుకోవడానికి సైజెస్ అనేవి ఏమి ఉండవు. అక్కడ మనకి యాప్లో క్లియర్గా ఉంటుంది three months to three years అన్నట్టు. లేదు ఇప్పుడు మనకి న్యూ బోర్న్ అయితే కనుక న్యూ బోర్న్ అని పెట్టుకొని కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది న్యూ బోర్న్ అప్పుడు యూజ్ చేశాను, అప్ టు త్రీ మంత్స్ వరకు ఇది మా బేబీకి బాగానే యూజ్ అయింది.
సో
ఇప్పుడు మనం న్యూ బోర్న్కి ఆర్డర్ చేసుకున్నప్పుడు కూడా ఇంకా లూజ్ అయ్యింది అనిపిస్తే కనుక ఇలా మనకి బటన్స్ అనేవి ఉంటాయి. ఇలా మనకి బటన్స్ అనేవి ఉంటాయి, వీటి బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా పెట్టేసుకుంటే మనకి టైట్ టైట్గా ఉంటుందన్నమాట. సో అప్పుడు బేబీకి ఇలా స్టిఫ్గా ఉంటుంది. సో ఇలా కూడా చేసుకోవచ్చు. అనేవి ఇలా ప్రతిదానికి ఉంటాయి. సో అలా మన బేబీకి సైజ్ బట్టి మనమైతే ఈ బటన్స్ పెట్టుకుని యూస్ చేసుకోవచ్చు. ఈ Cloth diapers ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ కూడా కదా, సో మనం ఎలాంటి టెన్షన్ లేకుండా కూడా యూస్ చేసుకోవచ్చు. And next most important point ఏంటి అంటే ఈ Cloth diapers యూస్ చేయడం వల్ల మన బేబీకి పాటీ ట్రైనింగ్ అనేది చాలా ఎర్లీగానే మనం స్టార్ట్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా కూడా అవుతుంది. బేబీ కొంచెం తడిచినప్పుడు కొంచెం ఇరిటేటింగ్గా ఫీల్ అయ్యి మనకి వెంటనే సిగ్నల్ ఇస్తుంది కదా, ఆ టైంలో మనం చేంజ్ చేసుకుంటాము. Diapers యూస్ చేయడం వల్ల ఏంటంటే బేబీకి ఎప్పుడు షిట్కి వెళ్తున్నారు, ఎప్పుడు సుసుకి వెళ్తున్నారు అనేది వాళ్ళకు ఒక క్లియర్ ఐడియా అయితే ఉండదు. ఇప్పుడు మీరు Diapers యూస్ చేస్తున్నా కూడా ఒక వన్ ఇయర్ వచ్చిన తర్వాత మనం క్లాత్ డైపర్స్కి షిఫ్ట్ చేసినప్పుడు వాళ్ళకి క్లియర్గా తెలుస్తుంది. సో ఈ వీడియోలో నేనైతే Cloth diapers మీకు ఉన్న డౌట్స్ అన్ని క్లియర్ చేశానని అయితే అనుకుంటున్నాను.
మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కిందన కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి, నేనైతే మీకు ఖచ్చితంగా ఆన్సర్ ఇస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. Thanks for watching. And ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe. పక్కనే ఉన్న రెడ్ కలర్ బటన్ నొక్కితే నేను ఎప్పుడు వీడియోస్ పెడితే అప్పుడు మీ ఫోన్కి అయితే వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thanks for watching. Bye.